Welcome back to our channel Noora kitchen. అలసంద వడలు చేస్తున్నాను. చాలా టేస్టీగా ఉంటాయి, చాలా క్రిస్పీగా ఉంటాయి, చాలా సింపుల్గా తయారైపోతాయి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి. ఇండియా దుబాయ్ వీడియోలు వచ్చాయి చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ అలసంద వడలు చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. ఈ అలసంద వడలు తయారీ విధానం చూద్దాం. మిక్సీ జార్ తీసుకొని ఎర్రగడ్డ ముక్కలు వేసుకోవాలి, కొత్తిమీర వేసుకోవాలి, పచ్చిమిర్చి ముక్కలు వేసుకోవాలి, రుచికి సరిపడా కల్లుప్పు వేసుకోవాలి, చెక్క లవంగా పొడి తగినంత వేసుకోవాలి, అల్లం తెల్లగడ్డ పేస్ట్ వన్ టీ స్పూన్ వేసుకోవాలి. చూడండి, కావాలంటే అల్లం తెల్లగడ్డలైనా వేసుకోవచ్చు. పేస్ట్ లేకుండా కచ్చా పచ్చాగా మిక్సీ పట్టుకోవాలి. కొన్ని అలసందలు పక్కకు తీసి పెట్టుకోవాలి. అలసంద బ్యాళ్ళు, సన్నగా తరిగిన ఎర్రగడ్డలు, కొత్తిమీర పక్కన పెట్టుకోవాలి. కచ్చా పచ్చాగా మిక్సీ పట్టిన పేస్ట్లో ఓవర్ నైట్ నానబెట్టుకున్న అలసంద బ్యాళ్ళు వేసుకోవాలి. ఓవర్ నైట్ నానబెట్టుకొని గాలించి కడుక్కొని అర్ధగంట వడవేసుకోవాలి. ఒక బేషన్లో వడేయాలి. ఇలా చూడండి, పేస్ట్ పేస్ట్ ఒక బౌల్లో వేసుకోవాలి. మిగతా అలసందలు కూడా ఇలా మిక్సీ పట్టుకొని వేసుకోవాలి. అలసంద బ్యాళ్ళు, కొత్తిమీర వేసుకోవాలి. పేస్ట్లో సన్నగా తరిగిన ఎర్రగడ్డ ముక్కలు వేసుకోవాలి. బ్యాళ్ళు వేసుకోవాలి. నానబెట్టిన బ్యాళ్ళు పక్కకు తీసినోటి బాగా ఇలా కలుపుకుని పక్కన పెట్టుకోవాలి. చూడండి, పిండి అయితే తయారైంది. వడల పిండి పెనం పెట్టుకొని వడలకు సరిపడా ఫ్రై అయ్యేదానికి ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ కావాలి. ఒక గిన్నె పైన కవర్ వేసి నీళ్ళు చల్లుకోవాలి. కాస్త పిండి తీసుకొని ఇలా వడ మాదిరి వేసుకొని హోల్ చేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయ్యాక ఇలా ఆయిల్లో వడలు వేసుకోవాలి. ఇలా రెండు వైపులా తిప్పుకుంటూ కాల్చుకోవాలి. చూడండి, ఇలా మంచి రంగు వచ్చేట్టుగా కాల్చుకోవాలి. చూడండి, ఇలా కాల్చుకోవాలి. ఇలా రెండు వైపులా తిప్పుకుంటూ వడలు కాల్చుకోవాలి. చూడండి, ఇలా ఆయిల్లో వడలు వేసుకోవాలి. ఇలా రెండు వైపులా మంచి రంగు వచ్చేట్టుగా కాల్చుకోవాలి. మంట హై ఫ్లేమ్లో పెట్టుకోవాలి. చూడండి, ఇలా క్రిస్పీగా కాలాలి. ఇలానే వడలన్నీ వేసుకోవాలి. చూడండి, కలిదిప్పుకుంటూ కాల్చుకోవాలి. ఇలా వడలు వేసుకోవాలి. ఇలా రెండు వైపులా వడలను తిప్పుకోవాలి. ఇలా తిప్పుకోవాలి. మంట హై ఫ్లేమ్లో పెట్టుకోవాలి. చూడండి, కలర్ రెండు వైపులా మంచి రంగు వచ్చేట్టుగా ఇలా మంచి రంగు వచ్చేట్టుగా కాల్చుకోవాలి. ఇలా ఒక బౌల్లో వేసుకోవాలి. వడలన్నీ ఇలానే చేసుకోవాలి. చూడండి, చాలా సింపుల్గా చక్కగా తయారైపోయాయి. చాలా క్రిస్పీగా చాలా టేస్టీగా ఉన్నాయి ఈ వడలు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు కూడా ఇలా వడలు ఒక పారి ట్రై చేయండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉన్నాయి. ఇండియా దుబాయ్ వీడియోలు వచ్చాయి చూడండి. చక్కగా రెడీ అయ్యాయి. Thank you for watching video.